Tollywood legend hero megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. చిరంజీవి గారు వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు. ఇప్పటివరకు తన కెరీర్లో నూట యాభై ఐదు సినిమాలు నటించారు చిరంజీవి గారు. ఇలా ప్రస్తుతం ఆయన నటిస్తున్న నూట యాభై ఐదు సినిమా గురించి కొన్ని రకాల వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈ విశ్వంభర సినిమాని ఏడాది మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా ఆగస్టులో గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు వరుస సినిమా షూటింగ్లతో బిజీగా ఉండడంతో చిరంజీవి గారింటికి ఇప్పటికే టాలీవుడ్ సెలబ్రిటీలు, మాజీ రాజకీయ నాయకులు వస్తూ ఉంటారు. చిరంజీవి గారిని మర్యాదపూర్వకంగా కలుస్తుంటున్న విషయం తెలిసిందే. అయితే ఇటీవలే మ్యారేజ్ చేసుకున్న అక్కినేని అఖిల్ దంపతులు ఇటీవలే మెగాస్టార్ చిరంజీవి గారింటికి వచ్చిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా అక్కినేని అఖిల్ ఇంటికి తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారు ఒక ఖరీదైన స్పెషల్ గిఫ్ట్ని పంపారట. దీంతో షాక్లో ఉన్నారట కింగ్ నాగార్జున గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన కెరీర్లోనే నూట యాభై ఆరవ సినిమా అయిన మెగా వన్ ఫిఫ్టీ సిక్స్ సినిమాగా విశ్వంభర సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. బింబిసారతో బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్న డైరెక్టర్ వశిష్ఠ ఈ సినిమాని గ్రాండ్గా తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. దీంతో ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు ఈ సినిమాకి. ఇప్పటికే ఎన్నో హిట్ సినిమాలకి మెగాస్టార్ చిరంజీవి గారితో పనిచేశారు ఎంఎం కీరవాణి.